మాట్లాడమంటే మాట్లాడతా. ప్రజా ప్రతినిధులే ఇక్కడ గెలుపాట. కార్యకర్తకు విలువ లేదు, కార్యకర్తను పట్టించుకున్న నాయకులు లేరు. ప్రతిదీ కూడా కార్యకర్త నిర్లక్ష్యం వల్లనే మొన్న ఓటమి చెందింది. ఇక్కడ ఉన్న కార్యకర్తలు కూడా ఎవరు కూడా భయపడే అవసరం లేదు. ఇది నేను కామారం శ్యామ్ గుండె ధైర్యంలోని నేను ఉద్యమంలో పాల్గొన్నాను చెప్తున్నా. ఉద్యమంలో పాల్గొన్నది నేను బాధగలని. నా మీద కేసులున్నాయి, నా మీద కేసులున్నాయి, నన్ను ఎంక్వైరీ చేసుకోండి. నేను ఉద్యమం చేసిన, మాకు విలువ లేదు, మాకు విలువ లేదు. ఓని జోకులు గాళ్లకు చెంచగాళ్లకు విలువిచ్చారు. మొన్న ఓటమి ఎట్ల పాలైంది, దండిగా పాలైంది. ఏ అన్నా, మీరు మాకు విలువ ఇస్తలేరు. పార్టీ ఇప్పుడు గెలుపు, ఇప్పుడు ఇప్పుడు గెలుపు కొరకే, ఇప్పుడు మళ్ళా ఎంపీ గెలుపు కొరకే ఈ సమావేశాలు, ఈ ఆర్భాటాలు. మేము ఉన్నామా? మొన్న మొన్న అసెంబ్లీ ఎలక్షన్ లో మేము పని చేస్తామంటే మాకు ఎవరు పని అప్ప చెప్పలే. కార్పొరేటర్లు చేస్తారట, కార్పొరేటర్ చేస్తే గెలుస్తారా? ఒక్క కార్పొరేటర్ చెప్తే డివిజన్ లో ఉన్న ఓట్లు పడతాయా? మేము నాయకులం కాదా? మాకు గుర్తింపు లేదా? ఎట్లన్నా ఈ మీటింగ్ ఎందుకు? మీటింగ్ పెట్టినప్పుడు మనం గుర్తు పెట్టుకోవాలి, ప్రతి కార్యకర్తను గుర్తు పెట్టుకోవాలన్నా. ఎలక్షన్ ముందర లేదు, ఇది దౌర్జన్యం అన్నా, ఇది దౌర్జన్యం, ఇది మానుకోవాలి. ఏ ఇదే ఎవరు మేము కాదా? ఎవరు మాట్లాడేది? నాతో రమ్మని, ఎవరు మాట్లాడమని? ఎవరు జోకులా?
ఏమనకు, ఆయననే కూర్చుంటాడు.
ఎవరు చేస్తారు? ఎవరు ఎవరు చేసిండు? ఏం గుర్తు? కోటి కోటి పార్టీ చెడ్డ మేము మనం కూర్చోయద్దు. మీరు వలి, మీరు వలే, నువ్వు నువ్వు చెప్తా మేము విను. నువ్వు నువ్వు ఆ చేతి వరకు, చేతి వరకు, నువ్వు చేతి వరకు, చేతి వరకు, చేతుల వరకు, చేతులు, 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 చేతులు పట్టుకుని అట్టే నువ్వు చేతులు పట్టద్దు. మీరు మొన్న మొన్న వచ్చిన వాళ్ళు పార్టీ ఎప్పుడు వచ్చిర్రు? పార్టీ ఎవరు అంటున్నారు? ఉద్యమంలో ఎవరు అంటారు? మరి కేసున్నాయి, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తీసుకోని. కులం కులం కూడా మా దళితులు పట్టించుకోరు. ఎవరైనా పట్టించుకోరు దళితుని. మా దళితులు పట్టించుకునేవాడు రకాల.